అంటే this is not, ఇది పెద్ద ఫ్యామిలీ లాగే నాకు. సుక్కు గారు అండ్ దేవి గారు అండ్ రత్నవేల్ గారు, um, నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉండి టీజర్ ఎలా ఉందో చూద్దాం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. So thanks lot for making me a part of this. And మాట్లాడదాం అంటే నాన్నకు ప్రేమతో గురించి మాటలు వచ్చేస్తున్నాయి, మాట్లాడుకోకూడదు, నాకు అది కొంచెం ఆపుదాం దాని గురించి. But but it's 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 a great pleasure. Sukku గారు లాంటి ఒక, అంటే నేను ఎప్పుడు అంటుంటాను ఏంటో సార్, మామూలుగా సినిమాలు వర్కౌట్ అయినప్పుడు, ఫ్లాప్ అయినప్పుడు చాలామంది కొంతమంది తిడతారు, సినిమా ఏంట్రా ఇలా తీశారు, చెత్తగా తీశారను, లేదా బాగా తీసి ఉండాలి అనేది ఉంటుంది. కానీ మీరు తీసిన ఫ్లాప్ కూడా రెస్పెక్ట్ ఉంటుంది సార్ అని చెప్పాను ఆయనకి. అది గబుక్కుని సుక్కు గారి సినిమా మనకి బాగాలేదురా, బాగా తీయలేదురా అని మాట్లాడడం, అది అది ఏదో చెప్పడానికి ట్రై చేశారు ఆయన, అది సరిగ్గా మనకి కన్విన్స్ అవ్వలేదు అనుకుంటాను మనము అనే ఫీలింగ్లో ఉంటాం అది. సో అది అంత గొప్ప దర్శకుడు ఆయన. It's an it's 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 a great honour to be working under his direction for Nannaku Prematho. And coming to Kumari twenty one F, I wish all the very best to the whole team. Thomas గారికి, విజయ్ గారికి, and the two big pillars for the film, Rathnavel గారు అండ్ దేవి గారు. ఇందాక మామూలుగా చూసినప్పుడు మీరు ఆ విజువల్, అది I don't know if I could tell this not, అది పెద్ద లొకేషన్ కూడా కాదండి, ఒక చిన్న పార్కులో ఒక ఉయ్యాల తీసి ఒక షాట్ అయినా తీస్తే అంత గొప్పగా ఉంది ఇప్పుడు అక్కడ. So Raj Tarun, this is probably the best team you could have ever worked with. And Uyyala and Jampala నాకు మా ఆవిడ చూపించింది, సో నేను బేసిక్గా చూడలేదు. ఓ రోజు మామూలుగా అలా ఉంటే తన పాట వింటుంది, వింటూ ఇదేంటి ఏ సినిమా